ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. నూట పన్నెండవ కీర్తన తొమ్మిదవ వచనము. ఈ యొక్క వాక్య భాగములో తొమ్మిదవ చరణంలో దేవుడు ఈ యొక్క చరణము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి కొమ్ము ఘనత నొందుతుంది, ఎవని యొక్క పేరు వారి ప్రఖ్యాతలు పొందుకుంటారు. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి పేరు హెచ్చింపబడుతుంది. వారిని దేవుడు ఘనంగా దీవిస్తాడు. అట్టి వారి యొక్క బిడ్డలు, వారి వంశపు వారు దీవించబడతారు. కలిమియు సంపదయు వాని ఇంట వర్ధిల్లేలాగా ఉంటుంది. యథార్థవంతుల యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, ముందు తన జీవితంలో లోకంలో ఎన్నో కష్టాలు పడతారు, అవమానాలు పడతారు, నిందలు పడతారు. అయితే చివరికి వారు పొందుకునేటువంటి బహుమానం ఏంటో తెలుసా? దేవుడు వారికి బహుమానాన్ని ఇస్తాడు. మనుషులైతే ఎంతగానో నిన్ను అవమానిస్తూ, నిందలు వేస్తూ, నువ్వు ఏ ఏ తప్పు చేయకపోయినా సరే నిన్ను ఎంతగానో అనరాని మాటలు అంటూ ఉన్నారని నీవు అయినా కూడా నీ యథార్థతను నువ్వు కోల్పోవద్దు, నీ యొక్క నమ్మకాన్ని నువ్వు కోల్పోవద్దు, నీ నీతిని నువ్వు కోల్పోవద్దు. ఎవరో ఏదో అన్నారని మన ప్రవర్తనను మనము చెడు చెడు దారిలోనికి మనం తీసుకొని వెళ్ళిపోతే అది మన జీవితానికి, అది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి పట్ల అది మంచి తగదు. దేవునికి దేవుని యందు నువ్వు ఎంతగా భయభక్తులు కలిగి ఉంటావో, ఒక యోబు వలె ఆయన సాత్వికుడుగా జీవించాడు. యాకోబు ఒక ఆశీర్వదించబడ్డాడు, ఇజ్రాయేలుగా ఆశీర్వదించబడ్డాడు యథార్థత కలిగి. అదేవిధంగా యోసేపు పాపానికి దూరంగా పారిపోయి దీవించబడ్డాడు. ఈ విధముగా మనం చూసుకుంటే ఎంతో మంది కొమ్మును దేవుడు హెచ్చించి ఉన్నాడు. మోషే ఎన్నో అవమానాల మధ్యలో అరణ్యములో ముందుకు ఇజ్రాయేలును నడిపించాడు. ఇంకా దావీదు గారిని మనం చూసుకుంటే ఆయన కూడా ఎన్నో సౌలు దగ్గర నుంచి ఎన్నో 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 ఆటంకాల నుంచి అతను తప్పించుకున్నాడు. దేవుడు దావీదు పేరుని, అతని కొమ్మును హెచ్చించాడు. అంత ఒక్క దగ్గర ఇద్దరి దగ్గర కాదు, అనేక జనముల ఎదుట వారు ఎంతగా అయితే అవమానాలు పడ్డారో అంతే గొప్పగా దేవుడు వారి జీవితాన్ని హెచ్చించాడు. కనుక నీవు నీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు అవమానాలు పడుతూ ఉన్నావో, నిందలు పడుతూ ఉన్నావో, వేదన అనుభవిస్తూ ఉన్నావో, నీవు వారన్ వాటన్నిటిని చూచి భయపడవద్దు, ఏడవద్దు, కృంగిపోవద్దు. ఎందుకంటే యథార్థవంతుల కొమ్ము దేవుడు హెచ్చిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అదే విధముగా నిన్ను బట్టి, నీకు ఉన్నటువంటి యథార్థతను బట్టి దేవుడు నిన్నును నీ కుటుంబాన్ని దీవించి నిన్ను గొప్పగా హెచ్చించునుగాక. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, మీకు స్తోత్రం నాయన. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న తండ్రి, మీకు స్తోత్రం దేవా. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి నాయన. మరలా ఉదయకాలం లేచి మీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఈ దినమున ఇచ్చినందుకు మీకు స్తోత్రం తండ్రి. చేయుచున్న పనులలో తోడై నడిపించండి, విజయాన్ని చేకూర్చండి, నేను జ్ఞానం నేర్పించండి దేవా. ఏం ఏమి మాట్లాడాలో, ఏం చేయాలో, ఏం చేయకూడదో సరైనటువంటి జ్ఞానమును ప్రతి ఒక్కరికి మీరు అందించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, ఈ దినమున ఎంతమంది అయితే యథార్థత కలిగి ఎన్ని ఆటంకాలున్నా, అవమానాలు జరిగినా, వేదన నొందినా, బాధ నొందినా సరే వారి యథార్థతను కోల్పోకుండా నీతిగా ఎంతమంది ఈ దినమున జీవిస్తూ ఉన్నారు, అట్టి వారిని ప్రత్యేకముగా మీ చేతులకు అప్పగిస్తున్నాం దేవ. వారి కొమ్ము హెచ్చించబడును గాక యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాం దేవ. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి యేసు నామములో. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి దేవా, వివాహాలు జరిగించండి. ఎంతమంది పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు, మీరు వారికి ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రం దేవా. దూరదేశాల్లో ఎంతో మంది కుటుంబాలకు దూరంగా చదువుకుంటున్న వారు, ఉద్యోగాలు చేస్తున్న వారు, జీవిస్తూ ఉన్న వారు ఎంతమంది అయితే ఉన్నారో అట్టి వారిని ప్రత్యేకంగా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మీ కాపుదల ఖాయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. మన కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి. విడిపోతున్న కుటుంబాల్లో మరలా మీరు జతపరచండి, ఐక్యపరచమని వేడుకుంటూ, గృహాలు లేని వారికి నేను ఇల్లు నిర్మించుకోవడానికి తగినటువంటి ఆర్థిక సహాయాన్ని అందించండి. అప్పుల సమస్యల నుంచి విడుదల కలిగించమని వేడుకుంటూ, ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో నింపమని వేడుకుంటూ ఏసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.